క్రీస్తునందు ప్రియమైన వారలారా, గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రతి సంఘంలో యేసు శిలువపై పలికినటువంటి 7 మాటలను ఒక్కొక్కరు పంచుకోవటం, సంఘాన్ని ఆత్మీయంగా బలపరచడానికి ప్రయత్నం చేయటం చాలా మట్టుకు అనేక సంఘాలలో జరుగుతూ ఉంది. మరి ఈరోజు దేవుని మహాకృపను బట్టి మన సంఘంలో కూడా 7 మంది సహోదరులు సహోదరిమణులు ప్రభు సిలువలో పలికిన 7 మాటలను పంచుకున్నారు. మరి ఇప్పుడు ఈ 7 మాటలు అయిపోగానే మనందరం కాస్త ఊపిరి పీల్చుకొని ఉంటాం. ఎందుకంటే ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు మీరు? 8 నుండి స్టార్ట్ చేస్తే 9 గంటలకు అందరూ వచ్చేస్తారు. ఇప్పుడు సమయం ఎంత? 12. ఇంకా నెక్స్ట్ ఈ ప్రసంగం ఎంతసేపో తెలీదు. ఈ 7 మాటలకే కాస్త ఊపిరి పీల్చుకొని అమ్మయ్యా అన్నారు ఎవరన్నా? అని ఉంటారు లోపల, బయటకు కాదులేండి. పోయిన సంవత్సరం ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేశాను. యేసుక్రీస్తుల వారు సిలువలో పలికినటువంటి 7 మాటలు మనం మాట్లాడుకోవటానికే, ధ్యానించటానికే ఇంత ఇబ్బంది పడుతున్నాం. కానీ ఆయన ఆ మాటలు పలికినటువంటి ఆ పరిస్థితి, ఆ స్థితి అసలు అది వర్ణించలేనటువంటిది. ఆ భారమైనటువంటి సిలువను భుజాల మీద మోయలేక యెరూషలేము వీధుల్లోనే కుప్పకూలిపోయినటువంటి ఆయనను తీసుకెళ్ళి ఆ కపాలమనబడినటువంటి స్థలములో 3 మేకులతో ఆయన దేహమంతటిని ఆ సిలువ మ్రానుపై బిగించినప్పుడు ఆ సిలువ మీద వ్రేలాడదీయబడినటువంటి ప్రభు అసలు మాట్లాడటం అనేదే కష్టం. తన నోటి వెంట ఒక మాట పలకాలి అంటేనే కష్టం. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని మాటలు పలికాడట? ఎన్ని మాటలు? 7 మాటలు. ఒక్కొక్క మాట మన జీవితాలను మార్చగలిగేటటువంటి శక్తివంతమైనటువంటి మాట.
ఆ పలికిన ప్రతి మాట ఎంతో భావముతో కూడినటువంటిది, మన బ్రతుకులకు అవసరమైనటువంటి మాట. అలాంటి మాటలు ఆయన పలికితే ఆ మాటలను ధ్యానించటానికి, వినటానికి మనం ఇబ్బంది పడుతున్నాం. కానీ ఆయన మాట్లాడటానికి ఎంత ఇబ్బంది పడ్డాడు, ఆ పరిస్థితులు ఏంటి, అవన్నీ ఒక్కసారి మనం జ్ఞాపకం తెచ్చుకుంటే నిజంగా ఈ సమయం మనం ఒక 2-3 గంటల పాటు కూర్చొని వినటం అనేది పెద్ద కష్టమైన పని ఏమి కాదు. కనుక ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటిది ఒక గొప్ప అవకాశం. మన జీవితంలో మన ప్రభువును గురించి ధ్యానించటం, ప్రభువును గురించి మాట్లాడుకోవటం, అది మన ఆత్మీయ జీవితాలకు ఎప్పుడూ ఆశీర్వాదకరమే. ఈరోజు దేవుడు మరలా మనకు ఆ భాగ్యాన్ని, ఆ సదావకాశాన్ని అనుగ్రహించాడు. మరి ఈరోజు ప్రత్యేకంగా గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారము. ఈ శుభ శుక్రవారమున క్రైస్తవ సమాజంలో అనేక మంది ఈ దినమున దుఃఖపడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకని దుఃఖపడుతున్నారు? ఎందుకని ఏడుస్తున్నారు? ఎందుకని కన్నీరు కారుస్తున్నారు అని అంటే, ప్రభు మా కొరకు సిలువ వేయబడ్డాడు, శ్రమలు అనుభవించాడు, నలగొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు అని ఆయన మరణాన్ని, ఆ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని దుఃఖపడుతున్న వారు చాలామంది ఈరోజు. అందుకే నేను మీ ముందు ఒక చిన్న ప్రశ్న వేసి దానికి సమాధానం చెప్పి ముగిస్తాను. ఈరోజు అంటే ఈ గుడ్ ఫ్రైడే రోజు క్రైస్తవ సమాజము, క్రైస్తవ్యము దుఃఖపడే రోజా ఇది? దుఃఖపడే రోజు అంటే ఒకసారి బైబిల్ గ్రంథంలో చూద్దాం. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయము 22వ వచనం. 22వ వచనం, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయాయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
ఇల్లు కట్టువారు మూలకు తలరాయ, అది యెహోవా వలన కలిగినది, అది మన కళ్ళకు ఆశ్చర్యం. ఇది యెహోవా
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము అన్నాడు.
దీని యందు మనం
ఇక్కడ కీర్తనాకారుడు రాసినటువంటి మాటల్లో యేసుక్రీస్తును గురించి రాస్తాడు. యేసుక్రీస్తును గురించి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకేమైందట? తలరాయి అయింది. ఇల్లు కట్టువారు శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు, ప్రధాన యాజకులు, వారు యేసుక్రీస్తును నిషేధించారు, యేసుక్రీస్తును పక్కన పెట్టారు, యేసుక్రీస్తును శిలువ మరణానికి అప్పగించారు. వీనిని సిలువ వేయము, వీనిని సిలువ వేయమని ప్రజల చేత కేకలు పెట్టించారు. ఆయనను నిషేధించారు. నిషేధింపబడినటువంటి ఆయన, నిషేధింపబడినటువంటి ఆ రాయి తర్వాత ఏమైంది? మూలకు తలరాయి. నిషేధించటం అని అంటే యేసుక్రీస్తుల వారిని చంపటం, ఆయనకు సిలువ శిక్షను విధించటం. పస్కా పండుగ రోజున ఆ ప్రభువును అందరూ నిషేధించారు. నిషేధింపబడిన ఆయన పునరుద్ధాన దినమున పునరుద్ధానుడై మూలకు తలరాయి అయ్యాడు. అంటే నిషేధింపబడిన రాయి ఏమైంది ఇప్పుడు? మూలకు తలరాయి. ఈ రాయి అవసరం లేదండి, ఇది పనికి రాదు అని పక్కన పడేస్తారు. కానీ విచిత్రం ఏంటంటే ఇల్లు నిలబడాలి అని అంటే ఆ రాయే అవసరమైంది. ఏ రాయి? నిషేధింపబడిన రాయి, మాకు అవసరం లేదని పక్కన పడేసిన రాయి. ఈయన మాకు అవసరం లేదు అనుకున్నారు. కానీ పరలోకం వెళ్ళాలంటే, పాపక్షమాపణ కలగాలంటే, జీవితం పవిత్రపరచబడాలి అంటే, నిత్య జీవాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి అంటే నీకు యేసుక్రీస్తు కావాలి. యేసుక్రీస్తు నొద్దకు నీవు రావాలి. నిషేధింపబడిన ఆయన ఇప్పుడు పరలోకం చేరుకోవటానికి మనకు మార్గము గనక ఆయన మూలకు తలరాయిగా మారాడు. ఇది నిజంగా మన కన్నులకి ఇది ఎలాంటిది? ఎలాంటిది? ఇది ఆశ్చర్యం. అందుకే అక్కడ ఏమన్నాడు కీర్తనకారుడు? 23వ వచనంలో ఏమన్నాడు? అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం. కన్నులకు ఆశ్చర్యం కాదండి.
పనికి రాదని పడేసినటువంటి రాయే చివరికి పనికొచ్చి ఆ రాయి వలనే ఇల్లు నిలబడేటటువంటి పరిస్థితి రావటం అంటే అది నిజంగా ఆశ్చర్యం కాదా? ఆశ్చర్యమేనా కాదా? ఆశ్చర్యం. ఇది దేవుడు చేశాడు. అంటే యేసుక్రీస్తును ఆనాటి యూదా జాతి నిషేధిస్తే, ఆయనను వద్దనుకుంటే, ఆయనను శిలువ మరణానికి అప్పగిస్తే, ఆ యేసుక్రీస్తును దేవుడు ఏం చేశాడు అంటే మూలకు తలరాయిగా చేశాడు. ఎప్పుడు? ఆయనను సమాధిలో నుండి తిరిగి లేపిన తర్వాత, ఆ ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ఆయన మూలకు తలరాయిగా మారిపోయాడు. ఇప్పుడు యేసుక్రీస్తుల వారి మరణం, యేసుక్రీస్తుల వారి సమాధి, యేసుక్రీస్తుల వారి పునరుద్ధానం, ఇవన్నీ కూడా మన కన్నులకు ఆశ్చర్యాన్ని కలిగించేవి. ఇవి దేవుడు చేసినటువంటివి. అలాగే ఇవి జరుగుట ద్వారా మనము దీని యందు ఏం చేయాలి? ఏం చేయాలి? దుఃఖపడాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఇప్పుడు మీరంతా ఎలా కూర్చున్నారో చెప్పనా? మీరంతా ఎలా కూర్చున్నారో చెప్పనా? మన వాళ్ళల్లో ఎవరన్నా చనిపోతే అది రాత్రి శవాన్ని పెట్టుకొని కూర్చుంటాం చూడండి, పాటలు పాడుతూనో లేదంటే టీవీ పెట్టుకోనో కూర్చొని అలా ఏమంటే తల వంచుకొని ఒకసారి, తల లేపి ఒకసారి, నిద్రపోవాలా నిద్రపోకూడదా అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంగా ఉంటాం చూడండి. శవం దగ్గర కూర్చొని ఎలా ఉంటాం? ఇప్పుడు మీరందరూ అలాగే ఉన్నారు లేరా? ఒకసారి ఒకసారి అందరిని ఒకరికొకరు చూసుకోండి, ఎలా ఉన్నారు ఇప్పుడు? శవం దగ్గర కూర్చున్నట్టుగానే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మీకు ఏ దినం ఇది? దుఃఖ దినమా, సంతోషించే దినమా? ఏ దినం ఇది? కొంతమందికి ఊపి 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 ఇదే పెద్ద దుఃఖం అయిపోయింది. 3 గంటలుగా ఊపుతూనే ఉన్నారు. అండి కొంతమంది ఈ సమస్య ఎందుకని బయటికి పారిపోయారు. మరి ఈరోజు మనకు దుఃఖ దినం కాదు ఇది. ఇదే దినం, ఇది అందరికీ ఆశ్చర్యకరమైనటువంటి దినం. అలాగే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. దీని యందు ఉత్సహించి సంతోషించాలి. ఈరోజు ఎలా ఉండాలి మీరందరూ? ఎలా ఉండాలి? ఆదివారం కొత్త బట్టలు కట్టుకొని వస్తారు రేపు మీరు. ఈరోజే కట్టుకొని రావాల్సింది.
రేపు ఆదివారం చేసుకుంటారు పిండి వంటల పండుగ, ఈరోజు చేయాలి. ఈరోజు ఉపవాసం అండి, ఎందుకంటే మన ప్రభువు శిలువ మరణం పొందాడు కాబట్టి మనం కూడా ఉపవాసం. ఇప్పుడు పలకరిస్తే కూడా నెమ్మదిగా ఉంటుందట, మాట కూడా బయటికి రాదు. ఏమంటే ప్రభువు మరణించాడు, మనం కూడా కనీసం ఆ బాధ ఉండొద్దా, ఆ వేదన ఉండొద్దా, ఆ దుఃఖం ఉండొద్దా అన్నట్టుగా ఉంటుంది. ఏంటంది? ఎందుకు దుఃఖపడాలి? ఎందుకు బాధపడాలి? మన వాళ్ళు మరణిస్తే మనకు దుఃఖం కలగొచ్చేమో, బాధ కలగొచ్చేమో, కానీ యేసుక్రీస్తుల వారి మరణం మనకు దుఃఖాన్ని కలిగించకూడదు. మనకు ఆనందాన్ని కలగజేయాలి, సంతోషాన్ని కలగజేయాలి. ఎందుకంటే ఆయన మరణించకపోతే మనకు రక్షణ లేదు. ఆయన మరణించకపోతే మనకు పాప క్షమాపణ లేదు. ఆయన మరణించట ద్వారానే మనకు రక్షణ భాగ్యం కలిగింది. అయితే ప్రియులారా, దుఃఖపడవచ్చు ఈరోజు, దుఃఖపడవచ్చు. ఎవరు దుఃఖపడాలో తెలుసా? ఎవరు దుఃఖపడాలో తెలుసా? పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన వాడు ఈరోజు ప్రభు తన కొరకు ఎంత గొప్ప త్యాగాన్ని చేశాడో తెలుసుకొని దాని నుండి విడుదల పొందటానికి మారు మనస్సు కలిగేటటువంటి దుఃఖం అతనిలో రావాలి. అండి ఆ దుఃఖం రావాలి. దుఃఖం అంటే ఇప్పుడు సినిమా చూసినా ఏడుస్తాం మనం, సీరియల్ చూసినా ఏడుస్తాం మనం. ఏడుపు ఎక్కడైనా వస్తుంది, రాదా? రాదా? నా స్టోరీ చెప్పాను అనుకోండి ఏడుస్తారు, మీ స్టోరీ చెప్పామనుకోండి మేమేమవుతాం? ఏడుస్తాం. దుఃఖం ఎక్కడైనా కలుగుతుంది కాదు. ఇక్కడ దుఃఖం కలగాలి. ఎలాంటి దుఃఖం కలగాలి? ఒక మాట చూసి ముగించుకుందాం. అపోస్తులుడైన పౌలు గారు కొరింథీలకు రాసినటువంటి పత్రిక, కొరింథీలకు రాసినటువంటి రెండవ పత్రిక 7వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. 9వ వచనం, మీరు దుఃఖపడితిరని సంతోషించటం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. దుఃఖపడ్డారని సంతోషం కాదు ఏమండి, దేనికట సంతోషం? మారు మనసు పొందితిరి, మారు మనసు పొందితిరి అని అంటూ క్రింద ఏమంటున్నాడు? ఎలా అనగా ఏ విషయములోనైనను మా వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టింపదు.
దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేస్తుందట? మారు మనసు కలగజేస్తుందట. మారు మనసు మరలా ఏం పుట్టించదు? ఏం పుట్టించదు? దుఃఖాన్ని పుట్టించదు. ఎందుకంటే ఒకసారి హృదయాన్ని మార్చుకున్న తర్వాత, ప్రభువుకు అప్పగించుకున్న తర్వాత మళ్ళీ మనకు దుఃఖం పుట్టదు. ఒకవేళ అంతకుముందు నువ్వు పాపివైతే, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపడుంటే, నీ పాపము కొరకు ప్రభు అనుభవించినటువంటి ఆ శిక్షను, ఆ శిక్షలో ఆయన చూపిన ప్రేమను నువ్వు అర్థం చేసుకోగలిగితే అప్పుడు కలుగుతుంది నిజమైనటువంటి దుఃఖం. ఆ నిజమైన దుఃఖం కలగాలి, అందులో మారు మనసు జరగాలి. ఏడుస్తాం, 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 దేవా మా కొరకు ఎన్ని శ్రమలు నాయన, ఎంత బాధ, ఎంత వేదన చెప్పావు, ఏడ్చావు, కన్నీరు గార్చావు, ఇంటికి వెళ్ళిపోయావు. నీ జీవితం నీది, నీ ఆలోచనలు నీవి. అది దైవ చిత్తానుసారమైన దుఃఖము కాదు. అది మారు మనసు కలగజేసే దుఃఖము కాదు. కనుక ఈరోజు మనకు దుఃఖ దినం కాదు, ఇది సంతోషించదగ్గ దినం. ఇది క్రీస్తు మరణ దినం. మనకు రక్షణ, పాప క్షమాపణ కలగజేయటానికి క్రీస్తు చేసిన త్యాగం ఈ దినం. దీని యందు మనం ఉత్సహించి సంతోషించాలి. ఒకవేళ ప్రభువును అంగీకరించని వారుంటే నీ కొరకే ప్రభు మరణించింది, నీ కొరకే ఆయన ఈ శిలువ త్యాగాన్ని చేసింది. ఒకసారి అర్థం చేసుకో, గ్రహించు. నిజమైన మారు మనసుకు తగిన దుఃఖము నీవు కలిగిన వాడవైతే మారు మనసు పొందు. ప్రభువుకు నీ హృదయాన్ని అప్పగించుకొని ఆయన వైపు తిరిగి ఆయన కొరకు బ్రతకటానికి సిద్ధపడు.